Good evening to all. Welcome to Uday G G C YouTube channel. మరి మా ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, అదేవిధంగా వీడియోపై మీ కామెంట్ కూడా కామెంట్ చేయండి. నా వీడియో నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా. చూసేటోళ్ళు చూడండి, చూడబోదు బంద్ చేసుకుని పనుకోండి. ఇయా ఇయా Bigg Boss Bigg Boss nine తెలుగుకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే వస్తా చిట్కలు వస్తా అని నేనన్నా, కానీ చిట్కలు రాకపోయినా చిట్క చిట్కా అనుకుంటా. చిటికే అంటే ఏంది? ఈ చిటికే కాదు, ఈ చిటికన వేలు, చిటిక వేలు. ఒకసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు, వంద సార్లు చెప్పకపోయినా నూట ఒక్కసారి చెప్పినట్టే. చెప్పినా చెప్పకపోయినా చెప్పుతున్నా చెప్పుతోటి చెప్పునా చెప్పుతోటే కొడతా. ఎందుకంటే మరి బిగ్ బాస్లో ఎవరు గెలుస్తారో అర్థం కాక ఆగమవుతున్నారా? నేను చెప్తా వినండి. తనుజ ఎవరెవరు ఉన్నారు? Top five top five con contestants contestants of Bigg Boss Telugu nine. First number five Sanjana గారు. ఎస్, మరి సంజన గారు అంటే ఎవరో తెలుసా? బుజ్జిగాడు మేడ్ ఇన్ చెన్నై సినిమాలో మరి త్రిష చెల్లెగా నటించిన సంజన గారు టాప్ ఫైవ్.
జర రాని.
మరి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయిన సంజన గారి మీద మరి అప్పట్లో మరి బిగ్ బాస్ కన్నడలో, తమిళ్లో, హిందీలో పోయినప్పుడు ఎన్నో మాటలు వచ్చాయి. ఏవేవో అన్నారు సంజనాని, ఎందుకు అన్నారో అర్థం కాలే. అవన్నీ హేళన కూడా చేశారు, బయటకు వచ్చారు. తర్వాత మరి తెలుగు బిగ్ బాస్ రెండో ప్రాణభిక్ష పెట్టింది. రెండవ ప్రాణభిక్ష పెట్టిన మరి బిగ్ బాస్ ఇప్పుడు సంజన గారు మరి ఫస్ట్ టూ వీక్స్లో గుడ్లు దొంగతనం చేసింది, తర్వాత అన్ని దొంగతనం చేసింది. దొంగతనం చేస్తూ దొంగతనం చేస్తూ అందరికీ క్లెవర్గా మారింది. కానీ తర్వాత మళ్ళీ ఏమైందో అంతా డల్లుగా మారింది. ఎందుకంటే మధ్యలో ఎలిమినేట్ చేయాలని ఎలిమినేట్ చేసిరు కదా, అప్పుడు అందరూ జుట్టు కత్తిరించుకోరు, జుట్టు కత్తిరించుకోరు. జుట్టు జుట్టు అంటే ఏమనుకుంటారు, అది ఏమంటారు, ఏరు ఏరు కాదు, ఇంకా కాఫీ పొడి కాఫీ తాగలేదు, ఇంకొకరు ఇంకో ఏదో తాగలేదు, ఎట్లా అంత ఆగమాగం అంగ అంగడయ్యారు. అవుతుంటే గిట్లా కాదు సంజన గారు, యా అంత ఆగమైపోయింది. ఆగమైపోయి హే నన్ను బిగ్ బాస్కి వెళ్ళి ఎలా కొడతారు, నేను దొంగతనాలు కూడా చేద్దాం కూడా కాముష్గా కూర్చుంది. కానీ ఎప్పుడైతే ఫ్యామిలీ వీక్ అయిందో అప్పటి నుంచి సంజన గారిలో నేను టాప్ ఫైవ్ కావాలి అని కోరిక పుట్టింది. ఆ కోరిక ఏదో కాదు, ఎలాగో కాదు, అప్పటి నుంచి డప్పడపా డప్పడపా లొల్లిలు కూడా పెట్టుకోవడం స్టార్ట్ చేసింది సంజన గారు. అలా సంజన గారు లొల్లిలు పెట్టింది. ఫస్ట్ రీతు చౌదరినే తిట్టింది. ఏ రీతు నువ్వే మారుతున్నావు అంటే నువ్వే మారుతున్నావు అని పిచ్చి కుక్కలు లేక కొట్టుకున్నారు సంజన వర్సెస్ రీతు. అది మీరందరూ చూసిందే. అట్లా పిచ్చి కుక్కలు లెక్క కొడుతున్నప్పుడు ఇక మళ్ళా తనుజను విడిచిపెట్టకుండా తనుజను కూడా తిట్టడం నేర్చింది. ఎందుకంటే ఒకటే లక్ష్యం సంజనది, ఒకటే లక్ష్యం. ఆ లక్ష్యం ఏంటంటే బిగ్ బాస్ టాప్ ఫైవ్లో నేను ఉండాలి అని లక్ష్యం. ఎందుకంటే ఒక చిన్న పిల్లగాలని, చిన్న చిన్న పిల్లగాలను కూడా ఈడిచిపెట్టి మరి బిగ్ బాస్కి రావడం ఎందుకు? పైసల కోసమా, పేరు కోసమా? పేరు అంటే బుజ్జిగాడు మేడం చెన్నైలోనే వచ్చింది పేరు. మరి పైసలు అంటే ఎన్నో సినిమాలు చేస్తా వస్తుంది పైసలు. మరి బిగ్ బాస్లో చేసిన వాళ్ళకి ఏమైనా ఫేమస్ వచ్చినాయా? ఏమైనా సినిమాలు తీస్తురా? ఎవ్వరేమి చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు? ఏం అర్థమైతలేదు. బిగ్ బాస్ విన్ అయితే ఏమొస్తుందో తెలుస్తలేదు, విన్ రాకపోతే ఏమొస్తుందో తెలుస్తలేదు. విన్ అయిన వాళ్ళందరూ ఎటు వేరో కూడా తెలుస్తలేరు. అవు గుర్తుకొచ్చింది, పోయినసారి విన్ అయినా మరి ఆ మాటివి హీరో ఉన్నాడు కదా, ఆ మాటివి హీరో వెబ్ సిరీస్ ఒకటి మరి అమెజాన్ ప్రైమ్లో కాదు, ఆస్టార్ ఆస్టార్లో వస్తుంది. చూసేటోళ్ళు చూడండి, చూడని వాళ్ళు చూడండి. ఇక పల్లవి ప్రశాంత్ అయితే రోజుకొక కళ్ళద్దాలు పెడుతుండు, కార్లలో తిరుగుతుండు, సెక్యూరిటీ గార్లను తిరుగుతుండు, స్టైల్ కొడుతుండు. మరి శివాజీ గారేమో రకరకాల సినిమాలు తిత్తుండు. మరి అంతకుముందు మరి అభిజిత్తు గెలిచి ఒకడైతే ఏమంటారు ఒక వెబ్ సిరీస్ అయితే చేసిండు, తర్వాత ఏం సినిమాలు వేయలే. మరి అట్లా ఎంతో మంది ఎన్నో రకాలుగా బిగ్ బాస్ ఫేమ్ అయిన వాళ్ళు, బిగ్ బాస్ విన్ అయిన వాళ్ళు. ఇప్పుడు నవదీప్ గారిది కూడా దండోరా సినిమా అనేది వస్తుంది ఈ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ. డిసెంబర్ ఇరవై ఐదో తేదీ అంటే గుర్తుకొచ్చింది చాంపియన్ అనే సినిమా, వైజయంతి మూవీస్, రామా సీత. మరి మూవీ సుశీల్గా రామసీత సీతారామ సీతారామ సినిమా ఏ అదే రష్మిక మందాన ఉంటుంది, ఇంకా ఠాకూర్ వాళ్ళ ఆ సినిమా ఉందిగా, ఆ సినిమాలో హీరో హీరోయిన్లు ఉండే. అయితే ఇప్పుడు కొత్త డైరెక్టర్, కొత్త డైరెక్టర్ అంటే ఎవరు? Save the tiger, save the tiger web series director అతనే. చాంపియన్ అనే మూవీ రోషన్, మన శ్రీకాంత్ ఉన్నాడుగా, శ్రీకాంత్ శ్రీకాంత్ కొడుకు రోషన్, అతనితోటి ఆయ్ ఫాతిమా అంట, మీరాబాయి ఫాతిమా ఆయ్ గారు నమస్తే. ఆ రోషన్ గారితో ఒక సినిమా తీసిండు, అదే చాంపియన్. చాంపియన్ అనే సినిమా డిసెంబర్ ఇరవై ఐదో తేదీ నాడు రిలీజ్ అవుతుంది. అయితే అవతార్ సినిమా కూడా రిలీజ్ అవుతుంది అంట, నాకు తెలియదు అది. అయితే సంజన గారు ఆ విధంగా బిగ్ బాస్ అదో లొల్లి పెట్టకు, మధ్యలో వస్తారు, ముచ్చట చెప్తుండే, ముచ్చట అర్థం కాదా. సంజన గారు బిగ్ బాస్ టాప్ ఫైవ్ నుంచి వచ్చారు. తర్వాత మరి విన్ అవుతారా కాదా, ఫస్ట్ ఛాన్స్ వస్తుందా కాదా అంటే ఇది రాక్షస లోకం. ఈ లోకంలో రాక్షసులు ఎంత ఉంటారో, క్లెవర్ వండర్ఫుల్, అంత తెలివిగల వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. కాబట్టి సంజన గారు విన్ను కాకపోవచ్చు బిగ్ బాస్. మరి తర్వాత ఉన్నది ఎవరు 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 ఆ ఎవరు ఎవరు ఆ ఆ పాట ఏ సినిమాలో ఉంది మీకు తెలిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. తెలుసా? అనుష్క ఉంటుంది, గోపిచంద్ ఉంటారు. ఎవడు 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 ఎవరు ఎవడు ఎవడు నా కోసం అడిగేవాడు, నా కోసం ఉండేవాడు, నా కోసం వెళ్ళేవాడు నాకు కావాలి. ఆ సినిమా ఏ సినిమాలో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేయకపోతే మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ అయినా చేయండి.
కవతి సాయి I ఆయన రాయన ఇక ముచ్చట. తర్వాత పవన్, పవన్ ఉన్నాడు. మరి ఆ పవన్ మొన్న వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు, నాన్నగారు నేను మా కొడుకు ఎంతో కష్టపడ్డాడు, నేను కూడా కష్టపడ్డాను అని చెప్పాడు. మరి ఆ పవన్ అనే పర్సన్ అగ్ని పరీక్ష ద్వారా బిగ్ బాస్ ప్రేక్షకులకు అందరికీ తెలిసిండు. అలా ముందు తెలియదు, అప్పుడు టిక్ టాక్లో ఫేమస్, రీల్స్లో ఫేమస్, ఇన్స్టాగ్రామ్లో ఫేమస్, ఫేమస్ ఫేమస్ ఫేమస్. అలా ఫేమస్ కాబట్టి అగ్ని పరీక్ష బిగ్ బాస్ నైన్ ఇది అగ్ని పరీక్ష. అగ్ని పరీక్ష అంటే ఏం చేస్తారు అనుకుంటే అగ్నిలే వేస్తారా అనుకుంటే అగ్నిలే వేయలేదు. రకరకాల మరి రకరకాల పోటీలు పెట్టిరు. ఎందుకు పెట్టిరో ఎందుకు ఏం చేసిరో అర్థం కాలేదు. అలా పోటీల ద్వారా వచ్చిన వాడే ఈ పవన్. పవన్ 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 వచ్చిన పవన్ నేను బిగ్ బాస్ టాప్ ఫైవ్ ఉండాలంటే ఏం చేయాలి? కంటెంట్ ఇవ్వాలి. కంటెంట్ ఎట్లా ఇవ్వాలి? ఏం చేయాలి? అప్పుడే కనబడ్డారు కనబడ్డారు ఎవరు కనబడ్డారు? తనుజ కనబడ్డది, రీతు చౌదరి కనబడ్డది. తనుజతోటి చేస్తే లవ్ ట్రాక్ చేస్తే వర్కౌట్ కాదని తెలుసుకున్న పవన్ రీతు చౌదరితో లవ్ ట్రాక్ స్టార్ట్ చేసి అలా కంటెంట్ ఇవ్వడం స్టార్ట్ చేసిండు. కంటెంట్తో పాటు గేమ్లలో కూడా గడగడ గడగడగడ ఆడించిండు. అలా గడగడలు ఆడించిన మన పవన్ ఒకానొక దశల రీతుని నూకేసిండు. నూకేసినప్పుడు నాగార్జున సార్ రెడ్ బటన్ లేపిండు. భాస్కరన్ ఆయ్ రెడ్ బటన్ లేపి దినేష్ ఆయ్ రీతు చౌదరి నూకేసరికి నాగార్జున గారు వచ్చి రెడ్ కార్డు పెట్టిండు. ఏ పవన్, పవనేనా? పవనే. పవన్ నువ్వు ఉండదు వెళ్ళిపో అన్నాడు. నేను ఉంటా సార్, నీ కాలు మొక్తా సార్, నేను ఉంటా సార్, రాక రాకొచ్చినా సార్, ఎందుకు ఉండదు సార్, నీ కాలు మొక్తా సార్, నేను ఉంటా సార్. నీ లైవ్ వల్ల ఉపయోగం ఏంటి? నా టైటిల్ వల్ల నాకు నా వీడియో నా ఇష్టం అని పెట్టిన, నా లైవ్ వల్ల నాకే ఉపయోగం ఉంటే నాకే ఉపయోగం ఉండదు, నీకే ఉపయోగం ఉంటుంది, నాకేం ఉపయోగం ఉండదని నీకేం ఉపయోగం ఉంటుంది నేను చెప్పాలని నాకు తెలియక, నేను నీకు ఏం చెప్పాలో నీకు తెలియక, ఏ ఎవరికి ఎవరికి ఏం చెప్పాలో ఏమో అర్థం కాక ఏదో ఒకటి చేయాలని ఏదో ఒక లైవ్ చేస్తున్నా. నా లైవ్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి పవన్ నేను ఉంటా సార్, ఉంటా సార్, ఉంటా సార్ అంటే సరే ఉండు అని చెప్పిండు. కానీ ఆ వీక్లా ఇంత మంచిగా గేమ్లు ఆడిండు పవన్, చాలా మంచిగా గేమ్లు ఆడిండు. మరి గేమ్ ఆడినప్పుడు డాక్టర్ కలుద్దాం అన్న, కలుద్దాం, ఏ డాక్టర్ దగ్గర పోదామో చెప్పు, ఆ డాక్టర్ దగ్గర కలిసి కలుద్దాం, మరి డాక్టర్కి అయ్యే ఫీజుని నువ్వే కట్టుకోవాలి, అలా ఖచ్చితంగా డాక్టర్ని కలుద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అప్పుడు రీతు చౌదరిని ఎందుకు తిట్టలేదు? ఎంతో చాలా బాగా ఆడిండు పవన్ ఆ వీక్లా గేమ్. కానీ అనవసరంగా రీతుతోటి గొడవ పెట్టడం ద్వారా Thank you thank you Radhika గారు, thank you. ఆ విధంగా మరి రీతు చౌదరిని గొడవ పెట్టుకోవడం ద్వారా అంత ఆగమాగమైంది. జర సౌండ్ తక్కువ చేయండి, అంత డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఏం మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే మధ్యలో అంత డిస్టర్బ్ డిస్టర్బ్ చేస్తున్నారు. అట్లా గొడవ పెట్టుకోకపోతే అప్పుడే టాప్ వన్లోకి వచ్చేటోడు. కానీ అనవసరంగా గొడవ అయ్యి గేమ్స్ ఆడినా ఆ వీకుల పొగుడతారనుకున్నా చేతులతోటే, పొగుడతారనుకున్నా నోటితోటే తిట్ల పాడేయండు మన పవన్. అట్లా తిట్ల పాడై తిట్ల పాడై ఇక టాప్ ఫైవ్లో కూడా కష్టమే అనుకుంటే మరి బిగ్ బాస్ టాప్ ఫైవ్లోకి వచ్చేసిండు. అతను టాప్ ఫోర్లో ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మరి ఆ విధంగా టాప్ ఫోర్ పవన్ గారు, టాప్ ఫైవ్ సంజన ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళు ఫస్ట్ నుంచి ఎలన్ ఆయన్న మోటా, thank you, same to you. అలా టాప్ త్రీ కంటెస్టెంట్స్ ఉన్న సంజన్ సంజన అంటున్నారు తనుజ గారు, లేదా ఇంకోళ్ళు కళ్యాణ్ గారు, లేదా ఇమాన్యుయల్ గారు, ఇలా ముగ్గురిట్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా విన్ అవుతారు. ఖచ్చితంగా అని చెప్పాలంటే మరి తనుజ గారు విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే మేరేకు తమిళ్ నయాతే తుమ్కి తెలుగు అర్థం కాకపోతే అర్థం చేసుకో. ఓకే, తెలుగు భాష మనది, నిండుగా వెలుగు భాష మనది అన్నట్టు. What are you saying? I'm saying in Bigg Boss Telugu nine. You watch you watch no no I talk in English, but you understand me, I'm also understand you. Okay, TK okay. आज मैं telling top five contestants in Bigg Boss Telugu nine. Yeah, అయితే ముగ్గురు ఉన్నారు, అతను వెళ్ళిపోయాడు కాబట్టి తెలుగు చెప్తా ఇక. Okay bro, good, thank you thank you. Yeah, you are there and say that a in five members as Bigg Boss nine Telugu finalist. You know, first of all Sanjana, second of all Kalyan, third of all Emmanuel, fourth of all Pawan, fifth of all Tanuja. You know, Tanuja also good player and serial Mudda Mandaram serial Zee Telugu come. Mudda Mandaram serial Zee Telugu come in two thousand eleven twelve, that's time. Zee Telugu seven thirty. Mudda Mandaram May Mudda Mandaram song be so beautiful, so beautiful that song. That's that serial, that's uh, Tanuja's role as there. That role is is driver's daughter. One beautiful house, Akhilandeshwari house, big house. That house one ఏమంటారు, one driver is there. Driver's daughter Tanuja, the daughter working in that home, but Tanuja loves that owner of house son. Okay, you understand? Another heroine is there, but that hero love in this Tanuja. This Akhilandeshwari says, hey, that is driver daughter. You don't love, you don't marry. But son is country, son is country, daughter, I not talk now. I not talk now. I don't take care your wife, wife, wife. I'm not. Atla. Yeah. Thank you, thank you. You understand me? I am also understand you. Okay? That person tell you, मैं marriage करते तुमको Tanuja को. That's say mummy and son and Tanuja and driver also fight fight there. और एक heroine Kutral Kutantral is there. Bro, you Telugu or Tamil? Telugu bro. Kutral Kutrala Kutantral is there. That is famous Telugu serial in Zee Telugu. Annapurna Studios as there is Krishnanagar mein उधर Nagarjuna sir production that Mudda Mandaram serial. That heroine comes to Bigg Boss nine. That is a favorite all serials audience. That is the first number one. గట్లా రావాలి తమిళంలో, అట్లా రావాలి. నువ్వు తెలుగులో చెప్పమంటే తెలుగులో చెప్తా. అయితే అట్లా తనుజ అన్న టైమే ఫేమస్ అన్నట్టు. అట్లా ఫేమస్ అయిన ఆమె ఏమైంది, బిగ్ బాస్కి వచ్చింది. బిగ్ బాస్లో కూడా చాలా బాగా ఆడింది, చాలా బాగా అభిమానులను పెంచుకుంది. మరి అభిమానులను పెంచుకుంది, అటు కూడా వాళ్ళ పిఆర్ స్టంట్స్ కూడా చేయడం జరిగింది. అటు ఉన్నది ఇటు ఉన్నారు కాబట్టి తనుజ గారు డెఫినెట్గా బిగ్ బాస్ నైన్ విన్ అయ్యే ఛాన్సెస్ పెద్దగా చాలా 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 ఎక్కువగా ఉన్నాయి. మరి తరువాత ఉన్నది కళ్యాణ్. ఎస్, కళ్యాణ్ గారు ఎవరో కాదు, అగ్ని పరీక్ష, బిగ్ బాస్ అగ్ని పరీక్ష. మరి ఇద్దరు అగ్ని పరీక్ష ద్వారా వచ్చిన వాళ్ళు ఇద్దరు సామాన్యులు. ఒకరు కళ్యాణ్ అయితే ఇంకొకరు పవన్. పవన్ గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. పవన్ టిక్ టాక్లు చేసి అట్లా ఫేమస్ అయితే, మరి కళ్యాణ్ అనేటోడు ఆర్మీలో పోయి ఆర్మీ పని చేసి ఆర్మీలా మరి ఏమైనా తెలియదు కానీ తర్వాత బిగ్ బాస్కి వచ్చి అగ్ని పరీక్షలో పాల్గొని అక్కడ ఉన్న ఓనర్స్ గారు వాళ్ళు ఏమంటారు, జడ్జెస్, జడ్జెస్ ద్వారా సెలెక్ట్ అయ్యి తొమ్మిది సీజన్ జడ్జెస్ ద్వారా సెలెక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా మరి బిగ్ బాస్కి వచ్చిన పవన్ పవన్ అంటున్నా కళ్యాణ్ కళ్యాణ్ పవన్ రేపు అతను మరి ఫస్ట్ టూ వీక్స్లో ఎంత అంత బాగా ఆకట్టుకోలేదు. ఆయా కిరణ్ వినాయక్ ఆయ్ బ్రో ఆకట్టుకోలేదు. కానీ ఎప్పుడైతే నాగార్జున గారు ఏ కళ్యాణ్ ఏం ఆడుతున్నావు నువ్వు, అసలు కనిపిస్తలేవు, జర ఆడు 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 అంటే అప్పుడు ఆడిండు చూడు, ఆ వీక్లో ఆడిండు చూడు మన కళ్యాణ్, అదిరిపోయింది లెక్క. అట్లా ఆడి గెలుచుకున్నాడు, మనుషులను గెలుచుకున్నాడు. అప్పటి వరకు ఎక్కడో ఎప్పుడో ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతాడు అనుకొని ప్రపంచమంతా ఆగమైపోయి అలసటపోయి ఆకలి వేసి అన్నం కూడా తిని కూర్చొని పండుకుంటే ఆ సమయంలో వెలిగే సూర్యుడిలా బగ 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 బండి రగిలి ఆడి అన్ని ఆటలు ఆడి అట్లా ప్రైజులనే కాదు మనుషులను కూడా గెలుచుకున్న ఏకైక వ్యక్తి మన కళ్యాణ్. అలా గెలుచుకొని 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 చివరికి రెండుసార్లు క్యాప్టెన్సీ కూడా అయ్యిండు, ప్రజలను కూడా గెలుచుకుండు, తనుజకు గట్టి ఫైట్ ఇస్తున్నాడు మన కళ్యాణ్. అతను కూడా బిగ్ బాస్ విన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒక కామన్ మ్యాన్గా వచ్చి ఒక కామన్ మ్యాన్గా వచ్చి మనుషులను గెలుచుకొని మరి అటు ఎంతో మందిని అభిమానించి తద్వారా ఆ విధంగా మరి బిగ్ బాస్ విన్ అయ్యే అవకాశాలు కళ్యాణ్ గారు ఖచ్చితంగా గెలుచుకున్నారు. తర్వాత నెక్స్ట్ ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ అంటే తెలుసు, జబర్దస్త్. ఇది కామెడీ షో. కామెడీ షోలో అప్పట్లో ధనరాజు గారు ఉండే, మరి వేణుగారు ఉండే, బలగం వేణుగారు. ఇప్పుడు వేణుగారు వెళ్ళిపోయి బలగం సినిమా తీసుకుంటూ, ధనరాజు గారు వెళ్ళిపోయి చాలా సినిమాలు తీసిండు డైరెక్టర్ లెక్క. మొన్న ఒక సినిమా తీసిండు, ఎవరు? శంభో శివ శంభో డైరెక్టర్ ఎవరు తెలియదా? మన భీమ్లా నాయక్ సినిమాలో రానా గారి నాన్న ఉంటాడు చూడు, ఏ అలా వైకుంఠపురంలో అంటాడు, ఆయన పేరు గుర్తుకొత్తలేదు. ఆయన అన్నాడు, ఆయనతో సినిమాలు తీసిండు. అరే విమానం విమానం సినిమాల విమానం సినిమా కూడా ధనరాజు గారి దోస్తే తీసిండట, ఏమో మాకు తెలియదు కానీ అది ముచ్చట. అట్లా ఫేమస్ అయిన వాళ్ళు ఉండే కామెడియన్స్, జబర్దస్త్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు. అవినాష్, అవినాష్ తెలుసు కదా మీకు అందరికీ, అవినాష్. అట్లా ఇమాన్యుయల్ వచ్చిండు. వచ్చి ఫస్ట్ కలి కామెడీ కామెడీ, ఆటకి ఆట, పాటకి పాట, డ్యాన్సుకి డ్యాన్సు, ఇలా రకరకాలుగా రకరకాలుగా ఆడి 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 ఎంతో మంది మనసులను గెలుచుకున్న ఇమాన్యుయల్ కూడా ఫైనలిస్ట్ అయిండు. కానీ ఇమాన్యుయల్ చేసిన సముద్రకని చేసిన తప్పు ఏమిటి? ఇమాన్యుయల్ చేసిన తప్పు ఏమిటి? ఇమాన్యుయల్ ఫస్ట్కి వెళ్ళి భయపడిపోయిండు. నేను ఒకవేళ నామినేషన్ వస్తే నాకు ఓట్లు వేయరేమో, నన్ను ఎలిమినేట్ చేస్తారేమో అని బాధపడ్డాడు బాధపడ్డాడు బాధపడ్డాడు. అది తనకు అడ్డంకిగా మారింది. ఎందుకంటే ఇప్పుడు ఫైనల్స్ అని కూడా తెలుసుకోలేరు కొంతమంది ఇమాన్యుయల్ అభిమానించే అభిమానులు. ఓట్లు వేయాలే, అదే అలవాటు అయిపోతుంది. ప్రతిసారి ఓట్లు వేయించుకుంటే ఇమాన్యుయల్ కూడా టాప్ వన్గా గెలిచేటోళ్ళు కావచ్చు. అలా ఖచ్చితంగా బిగ్ బాస్ విన్ అయ్యేవాళ్ళు. అలా అయిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా అందరూ కూర్చునేటోళ్ళు. అట్లా ఈసారి ఖచ్చితంగా గెలిచే వాళ్ళు అంటే కళ్యాణ్, తనుజ, ఇమాన్యుయల్ అని అని చెప్పుకోవచ్చు. ఇది మరి బిగ్ బాస్ ముచ్చట. బిగ్ బాస్ ముచ్చట విన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈసారి ఒక పాట పాడతాం. పాట ఏ పాట? రెచ్చిపోదాం బదా కూడా ఆ పాట రాదు. ఏ పాట వచ్చంటే మనకి ఏ పాట అని పాడాలే? రామ చిలకమ్మ ప్రేమ ములకమ్మ రాధమ్మ పాలే పన్న నీలేమో పన్న, అది కూడా రాదు. ఏ పాట పాడాలి? ఒక మారు పలకిన బంధం అలలాగా అలసిన దైవం కంటికెదురుగా కనబడగానే నిన్నే తాగిన నిన్నే. ఇట్లా మరి నా ఛానల్ని వీక్షించిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నమస్కారం చెప్తూ మళ్ళీ రేపు ముందుకు మీ ముందుకు ఇదే టైంకి ఖచ్చితంగా వస్తానని తెలుపుకుంటూ tata, bye bye, good night, see you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.